నమస్కారం. నా పేరు కారంగల శ్రీనివాసు. నేను ఓదెల మండల ప్రెసిడెంట్ ప్లస్ మళ్ళీ కొలానూరు ఎంపీటీసీ మాజీ. అయితే మన శనివారం రోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము మండల కమిటీ ప్రకటించడం జరిగింది. మండల కమిటీ నా లెటర్ ప్యాడ్ తోటి మన మండల కమిటీ ప్రకటించడం జరిగింది. దానికి సహకరించినటువంటి అందరి పేర్లు కూడా మేము పెట్టడం జరిగింది. కానీ మా ఓదెల ప్రభారైనటువంటి కొమ్ము తిరుపతి యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మీ కమిటీ చెల్లదు అని చెప్పి అడుగుతారు. నేను కొమ్ము తిరుపతి యాదవ్ను ప్లస్ సంబంధించిన నాయకుడు, ఒక నాయకుడు వాళ్ళకు ఉంటాడు. ఎందుకంటే వీళ్ళు గతంలో నుంచి ఎప్పుడు కూడా అంతకుముందు రావుల రాజేందర్ జిల్లా అధ్యక్షుడు అయినప్పుడు కూడా వాళ్ళు జిల్లా అధ్యక్షుడు జిల్లా అని చెప్పారు. చందుపట్ల సునీల్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు అయినా కూడా వాళ్ళు జిల్లా వాళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోతుంది. మొన్న ఎందుకో మరి ఈ సంజయ్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు అయినప్పుడు మాత్రం వాళ్ళు మరి చెల్లెలే అని చెప్పలేదు. కాబట్టి మళ్ళీ మేము ఈ మండల కమిటీ వేసినందుకు మళ్ళీ వీళ్ళు అనాయిదిగా వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటి చెల్లదని చెప్పి గ్రూపులలో ఎప్పటికి ఇదే పెడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు కొంచెం ఈసారి ఒక ముందడుగు వేసి వాళ్ళు ఒక ముందడుగు వేసి ఈసారి ఏం చేశారు అంటే ప్రెస్ మీట్ పెట్టారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు అసలు బీజేపీలో ఉన్నారా, గతంలో మీరు పదవులు అనుభవించారని అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు బీజేపీలో ఉంటే మీకు కనీసం కొంతైనా ఆ సూచన మీకు ఉంటుంది. బీజేపీలో ఉంటే మీరు ఏం చేయాలి? ఒక మండల అధ్యక్షుడు లెటర్ ప్యాడ్ మీద ప్రకటించిన తర్వాత మీరు ఏం చేయాలి? జిల్లా కమిటీని అడగాలి, జిల్లా అధ్యక్షుని అడగాలి, లేదా స్టేట్ని అడగాలి. సెంటర్ ఇవి స్టేట్లో అప్రూవల్ అయినాక తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రెస్ మీట్ పెట్ట, అసలు మీరు ప్రెస్ మీట్ పెట్టే అధికారం ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసలు ఎవరు పట్టణంలో ప్రెస్ మీట్ పెట్టే అధికారం అసలు మీరు ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు ఇప్పుడు మీరు ప్రస్తుతానికి అయితే పర్యావరణ పరిరక్షణ సంబంధించిన ప్రభారీలుగా ఉన్నారు. మరి మీరు దాని గురించి మాట్లాడిన అవసరం ఏందని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు ప్రోగ్రాంలు చేస్తలేరు కదా, ఎక్కడ ప్రోగ్రాంలు చేసిర్రు? ఓదెల మండలంలో మీరు ఈ 11 సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఎన్ని ప్రోగ్రాంలు చేసిర్రు చెప్పని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నాకు వీలు కావాలని చెప్పి మీరు అంటారట, నేను అందుబాటులో ఉంటానని చెప్పి అంటానా? నేను అందుబాటులో ఎందుకు ఉండలేను? నేను అందుబాటులో ఉండి సభ్యత్వం చేపించి 22 గ్రామాలల్లా 40 బూతులలో సభ్యత్వం చేపించి ఎలిజిబుల్ తీసుకొచ్చి 40 బూతులకు 40 బూతులు ఎలిజిబుల్ తీసుకొచ్చి స్టేట్ పార్టీ ద్వారా నేను రెండోసారిగా మండల అధ్యక్షుని అయినటువంటి మండల అధ్యక్షుడిని నేను. మీరు నన్ను అందుబాటులో లేరని చెప్పంటే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మీరు ఎటువేరు? కొంతమంది మా మండలంలో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే జిందాబాద్ కొడతారు. బీజేపీ పొద్దుగా లేస్తే బీజేపీ స్టేటస్లో కనిపిస్తుంది, కానీ ఒక్కరోజు ఒక ప్రోగ్రాం చేసింది లేదు వాళ్ళు, ఏ చేసింది లేదు వాళ్ళు. నేను చెప్పి అడుగుతా ఉన్నా, మీరు ఎన్ని ప్రోగ్రాంలు చేసిర్రు, ఎంతమంది చేసిర్రు? ఏమన్నా అంటే ఇక గదేనా, వెనక నిమిషాలు కూడా గదేనా, వర్గాలకే పనిచేస్తారా? ఈరోజు మన దేశంలో మన రాష్ట్రంలో బీజేపీపై మంచి నమ్మకం కూరింది. మీరు ఇలాంటి చెత్త పనులు చేయబట్టి కొత్తోళ్ళు పార్టీలకు రావడానికి వెనక ముందు అవుతారు. ఇకనైనా ఈ చిల్లర బుద్ధులు మానుకోర్రి, లేకపోతే మాత్రము దీన్ని కంపల్సరీ పెద్ద ఎత్తున తీసుకుపోయి ఏం చేయాలనో అది కంపల్సరీ చేస్తా ఉందని చెప్పని ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను.
ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏ విధంగా, మీరు ఒక ప్రభారి కదా, ఏ విధంగా కమిటీ చెల్లదని చెప్పి నేను ముఖాముఖి అడుగుతా ఉన్నా. బరాబరి నా లెటర్ ప్యాడ్ మీద నేను కంపల్సరీ నేను కమిటీ ఇచ్చేసిన, ఇది నా లెటర్ ప్యాడు నేను ఇచ్చిన. మీరు ఎవరు చెప్పాలి? జిల్లా అధ్యక్షుడు చెప్పాలి, లేకపోతే స్టేట్ బాడీలో ఇది అప్రూవల్ అయిందాక తెలుసుకొని మాట్లాడాలి కదా. మీరు తెలియకుండా ఏదో ఎవరో చెప్పిర్రు, ఆయన చెప్పిండు మీరు పెట్టాలని చెప్పంటే మీకు కనీసం కొంచెం విజ్ఞానత ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు గతంలో బీజేపీ అని చెప్పుకుంటారు కదా, మరి ఎందుకు మీరు గిట్ల చేస్తారు? కానీ ఇది కూడా తెలియదా? గతంలో నువ్వు చేసినావు కదా, 2 సార్లు మండల అధ్యక్షునిగా చేసినావు కదా, నువ్వు ఎట్లా వేసుకున్నావు కమిటీ, ఇప్పుడు ఎట్లా వేసుకోవాలో తెలియదా నీకు కొంచెం కూడా? ఇది ఇద్దరం కలిసే కదా మనం మన జిల్లా ప్రభారి దగ్గర కూర్చొని పేర్లు పంపించినాం కదా, ఇది స్టేట్ బాధ్యతలు అప్రూవల్ వచ్చింది కదా, తెలుసుకో. ఈ పేర్లు అప్రూవల్ అయినా కావో తెలుసుకో, లేకపోతే ఇలా దొంగ పేర్లు పెట్టినావో తెలుసుకో, లేకపోతే ఇలా వేరే పార్టీల పేరు పెట్టినావా, మీరు ఎట్లా చెల్లని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా అందరికీ కూడా దాదాపుగా అందరికీ కూడా క్రియాశీల సభ్యత్వం ఉన్నది. ఇది మేము ఇచ్చుకున్న కష్టపడి పనిచేసిన వాళ్ళు, సభ్యత్వాలు చేసిన వాళ్ళు, వీళ్ళంతా భజన చేసే వాళ్ళు కాదు. వీళ్ళంతా కష్టపడి పనిచేసిన వాళ్ళకు మేము ఇవాళ పిలిపించినాం. ఇవాళ ఒకటే వర్గం అని లేదు, ఇవాళ పనిచేసిన వాళ్ళకి అందరికీ కూడా ఏదో ఒక బాధ్యత అప్పచెప్పి పని చేపియాలి. మండలంలో గ్రామాలలో పార్టీ అభివృద్ధి చెందాలని చెప్పి మేము ఇవాళ పోస్టులు ఇచ్చినాం తప్ప మేము మాకు భజన చేయాలని చెప్పి మేము ఇవాళ పోస్టులు ఇవ్వలేదు. ఇలా ఒకటే వర్గాలు లేవు. ఇలా మేము కంపల్సరీ చెప్తాను, మీరు తెలుసుకోరి. ఇలా అందరి పేర్లు ఉన్నాయి, ఇలా మీరు కూడా పేర్లు కొన్ని చెప్పిర్రు కదా, మళ్ళీ ఎందుకు ఈ కమిటీ చెల్లని చెప్పాలని అడుగుతానని చెప్తాను. బరాబరి మా కమిటీ చెల్లుతుంది. ఇది మీకు చెల్లే చెప్పే అధికారం లేదు. చెప్పాలంటే స్టేట్ పార్టీ చెప్పాలి, లేకపోతే జిల్లా అధ్యక్షుడు చెప్పాలి, లేకపోతే మండల అధ్యక్షుడు. మాకు చెప్తే మీ చెల్లదంటే మేమే చెప్తాం కదా, మీరు ఎవరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గతంలో మీరు చూసిర్రు, మీకు కూడా అందరూ తెలుసు అన్న. ఎందుకంటే అప్పుడు జిల్లా కమిటీ ప్రకటించిర్రు, ప్రకటించిన తర్వాత ఏం జరిగింది? తెల్లారే కదా, మళ్ళీ మీ ద్వారానే కదా అదే జిల్లా అధ్యక్షుడు జిల్లా కమిటీ అదని చెప్పారు కదా. కానీ మీరు ఇప్పుడు ఎందుకు మీ జిల్లా పోస్టులు పెట్టుకుని చెప్పి అడుగుతా ఉన్నా. ఒక్కసారి రద్దయిన తర్వాత, జిల్లా కమిటీ రద్దయిన తర్వాత ఎందుకు మీరు ఈ జిల్లా పోస్టులు పెట్టుకుని చెప్పి అడుగుతా ఉన్నా. దయచేసి పత్రికా మిత్రులు కూడా నేను చెప్తా ఉన్నా, అయ్యా ఇక్కడ పెద్దపల్లి జిల్లా కమిటీ రద్దయింది, ఆ పోస్టు రాయకురా అని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకోము. ఎందుకంటే ఇలా కార్యకర్తలల్లా అది చూడటానికి మంచిగా ఉంటే కష్టపడి పనిచేసేటోళ్ళు ఇవాళ ఒక్క రోజుగా 2 రోజులుగా దాదాపుగా 45 రోజులు 50 రోజులు తిరిగి వాళ్ళు కార్యకర్త సభ్యత్వం చేయించిన వాళ్ళకి ఇలా పోస్ట్ ఇస్తే నువ్వు అద్దని చెప్తా, రేపు ఎవరు పని చేస్తాడు? రేపు అక్కడ ఎవరు ఎంపీటీసీ గెలిపి ఎట్లా గెలిపిస్తాం, ఎట్లా చేపియాలి? ఇది పార్టీ బదనామయ్యే విధంగా ఉంటుంది. నేను దయచేసి చెప్తా ఉన్నా, ఏదైనా ఉంటే అంతర్గతంగా రారి మాట్లాడదాము. ఇట్లా బహిరంగంగా వచ్చి ఇట్లా ఈ గ్రూపులలో చిల్లర పోస్టులు చిల్లర వేషాలు వేయకురా అని చెప్పని ఈ సభాముఖ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.